Hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK Raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము కూడా మనందరికీ చాలా చక్కగా ఉంచి మరి ప్రతి విషయంలో దేవుడు కాచి కాపాడి దేవుని యొక్క వశంలో మనకు ఉంచుకొని నడిపించుతున్న ఆ దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మరి దేవుని యొక్క సమయము, దేవునితో సమయము మనము ఎందుకు గడపాలని ఒక మాటలో దేవుడు మనకిచ్చిన వాక్యంతో మాట్లాడదాం. హల్లెలూయా. దేవునితో సమయము ఎందుకు గడపాలో గల కారణములు దేవునితో మరి దేవుడు ఈ దినము మనందరికీ నేర్పుచున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఈ దినము దేవునితో సమయము గడపడానికి చాలా మంది ఇష్టపడరు, దేవునితో ఉండడానికి ఇష్టపడరు. ఈ లోకముతో ఎక్కువగా ఎక్కువగా ఇష్టపడడానికి ఆశపడుచున్నారు. కానీ దేవునితో సమయం అంటే కొంతసేపు దేవునితో, ఎలాగంటే కొంతసేపు వాక్యముతో, కొంతసేపు ఆ దేవుని సన్నిధానంలో కూర్చొని అతనికి ధ్యానించడము, మౌనముగా ఉండి ధ్యానించడము, ఇవన్నీ చాలా విషయాలు మనకున్నాయి. అవన్నీ మనము ఈ దినము పాటించలేకపోతున్నాం మేము. హల్లెలూయా. కొందరు మరి పాటించవచ్చు, కానీ దేవునితో సమయము గడిపితే మనకి ఎన్ని లాభాలు ఉన్నాయంటే అన్ని లాభాలు ఉన్నాయి. అంత గిఫ్ట్లు ఉన్నాయి, అంత అభిషేకం ఉన్నది, అంత ఆ ప్రేమ ఉన్నది, అంత కృప ఉన్నది, వరములు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నది. దేవునితో సమయం గడిపినప్పుడు మనం దేవునితో దూరం అవ్వడానికి దేవుడికి ఇష్టం లేదు. మనం దేవునికి దగ్గర ఉండాలని దేవుడు ఆశపడుచున్నాడు. ఈ దినం దేవుడు మన అందరితో మాట్లాడుచున్న మాట, దేవునితో సమయము ఎందుకు గడపాలో గల కారణములు. హల్లెలూయా. మరి దేవునితో అనుబంధం పెంచుకున్నాడు దేవుడు అంటాడు, నువ్వు నాతో గడుపు. దేవునితో అనుబంధం పెంచుకోవడానికి మనము దేవునితో సమయము గడపాలి. హల్లెలూయా. దేవుడు ఈ దినము ఒక మాట మనందరితో మాట్లాడుచున్న కొలస్సీయుల గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనములో ఒక మాట దేవుడు మాట్లాడుచున్న మాట. హల్లెలూయా. మీరు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకము గల వారును, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కారములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు. హల్లెలూయా. దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు, మనం అతనికి తగినట్టుగా నడుచుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అతనితో మనం ఉండాలని. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఎవరైనా ఆశపడతారా నాతో ఉండాలి, నాతో ఉండాలంటే? ఈ దినము తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు మనుషులు, లోకంకి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఒక ఫ్రెండ్షిప్కి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఆ ప్రేమ గల ఆ హృదయము విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు.
మరి చాలా చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ఈ దినం. అయితే దేవుడు అంటాడు, నాతో సమయం గడపడానికి నీకు ఈ యొక్క సంపూర్ణముగా నిన్ను అన్ని విషయంలో ప్రభువును సంతోష పెట్టినట్లుగా అన్ని విషయంలో మనం దేవునికి సంతోష పెట్టాలి. ఈ లోకంకి నువ్వు సంతోష పెట్టు పర్వాలేదు, పెట్టకపో పర్వాలేదు, కానీ దేవునికి మట్టుగా సంతోషం పెట్టాలి. సంతోషంగా దేవునితో ఉండాలి. దేవుని చెప్పిన వాక్యముతో మనము సంతోషంగా ఉండాలి. దేవుని వాక్యముతో మరి ప్రతి ఒక్క మనుషులకి చెప్పినప్పుడు అది సంతోషం ఉండాలి. సువార్త ప్రకటించినప్పుడు సంతోషం ఉండాలి. చాలా చాలా విషయంలో మనం దేవునితో దగ్గరగా ఉండాలి. దేవుని సంతోష పెట్టాలని దేవుడు అక్కడ ఆశపడుతున్నాడు. ఎందుకంటే అతనితో అనుబంధం పెరుగుటకు, అతనితో అనుబంధం పెరుగుటకు, అతనితో ఎంత మనం అనుబంధం పెంచుకుంటామో అంత గొప్ప లాభ సాధనంగా మనకి దేవుడు ఏర్పరుస్తాడు. హల్లెలూయా. మరి మీ అందరితో ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునితో సమయము మరి ఎందుకు గడపాలో కారణములు. హల్లెలూయా. అతనితో అనుబంధం పెరుగుటకు, పెంచుకొనుటకు. రెండో విషయము, హల్లెలూయా, విశ్వాసములో ఎదుగుటకు. హల్లెలూయా. విశ్వాసములో మనం ఎదగాలి. అతని సంబంధంతో ఫస్ట్ ఉండాలి. రెండోది ఆయన మాటలతో విశ్వాసము పొందాలి. ఎలాంటి మాటలు? ఈ లోక మాటలతో కాదు. అది కూడా వినుట వలన విశ్వాసము కలుగును. అది కూడా యేసు మాటల వలన విశ్వాసము నువ్వు కలగాలి. హల్లెలూయా. యేసు మాటలతో రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనము చదువుతున్నాను. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వల్ల కలుగును. మాటల వలన కలుగును. వినుట వలన ఎవరు? యేసు ప్రభు క్రీస్తు యొక్క మాటల వలన మరి ఆ యొక్క విశ్వాసము కలుగుతుంది. ఈ లోకములో ఏ మాటలో విశ్వాసము లేదు. విశ్వాసమైన మాట, నీకు నేను నమ్ముతున్నాను, నీకు నేను ప్రేమిస్తున్నాను, నీకు నేను చాలా సంతోషం నాతో ఉండాలి, ఇవన్నీ చాలా అన్నీ వస్తాయి విశ్వాసములో. కానీ అవన్నీ విరిగిపోతాయండి. ఇదేమో మాట ఇచ్చిన మాటలు విడిపోతున్నాయి. ఇచ్చిన మాటలు దూరం అయిపోతున్నారు మనుషులు. నేను నీతో ఉంటాను, నీ మరణం వరకు నేను ఉంటాను. చూడండి, ఒక్కొక్కసారి మన క్రిస్టియానిటీ పెళ్ళిళ్ళలో ఎలాంటి మాటలు ఉంటాయి. అన్ని నేను నీతో శపథం పలుకుతున్నాను, నేను జీవితకాలం అంతా ఉంటాను. పెళ్లిలో ముందే మాట్లాడేస్తారు వీళ్ళు. పాస్టర్ గారు చెప్పినప్పుడు ఆ మాటలు పవిత్రముగా మరి ఆ మాటలకి ఒక ప్రమాణం వేస్తాం. ఆ మాట ఉండదు. విన్నావు కదా నువ్వు ఆ మాటలు, అయినా నీకు విశ్వాసం లేదు. భార్య భర్తల్లో విశ్వాసం లేదు, తల్లి తండ్రులు విశ్వాసం లేదు, బిడ్డలు తండ్రులు, తల్లి బిడ్డను మరి ఈ యొక్క విశ్వాసం లేదు. అయితే ఈ దినము దేవుడు ఏమంటున్నాడంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
మరి క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. యేసు ప్రభు మాటల వల్లే నీకు విశ్వాసము కలుగుతుంది. ఈ లోకంలో ఇంకా ఏమీ లేదు. అందుగురింటే దేవుడు అంటాడు, దేవునితో సమయం గడపాలంటే యేసు ప్రభు మాటలు, క్రీస్తు మాటలు వినుట వలన నీకు విశ్వాసము కలుగుతుంది. అది కూడా యేసు ప్రభు మాటలు, అతను ఇచ్చిన పవిత్రమైన మాటలతో నీకు విశ్వాసం. అందుగునుండే మనం దేవునితో సమయం ఎక్కువగా ఎక్కువగా గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. క్రీస్తు పోలికలో ప్రతిరోజు మనము మరి జీవించుటకు, క్రీస్తు పోలికలో ప్రతిరోజు మనము జీవించాలండి. మన ముఖం ఎలాగుండాలంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఆ వెలుగు మనలో ఉండాలి, మన ముఖములో ఉండాలి. మోషే గారు 40 దినాలు ఆ యొక్క కొండపై వెళ్ళినప్పుడు అక్కడ చూస్తాం, ఆ కిందకి దిగి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మనుషులు చూడలేకపోయారు ఆ కాంతి. ఇంత భయంకరంగా అంటే చూడలేరు, కళ్ళు పేలిపోతే అలాంటి యొక్క మహిమ యొక్క ఆ వెలుగు అతని మీద ఉన్ను. ఎందుకు చెప్పండి? దేవునితో అతను జతగా ఉంటాడు కాబట్టి, దేవునితో సమయం గడిపాడు కాబట్టి. హల్లెలూయా. మరి అంత యొక్క పవిత్రమైన ఆ యొక్క ఆ ముఖము, దేవుని యొక్క ముఖము, మరి అతనిలో ఆ యొక్క సుందరమైన ముఖము, ఆ యొక్క వెలుగుతో దేవుడు ప్రకాశించి ఆ మధ్య కిందకు పంపించాడు. హల్లెలూయా. అయితే దేవుడు ఇదే మాట్లాడుతున్నాడు, క్రీస్తు పోలికలో ప్రతిరోజు మనము జీవించాలి, ప్రతిరోజు మనం ఉండాలి. ఎందుకంటే అతనితో సమయము మనము గడపాలి. అతనితో సమయము మనము ఎందుకు గడపాలంటే ఈ కారణాలు ఉన్నాయి. ప్రతి దినము నీ యొక్క వెలుగుతో నీకు ఉండాలి నీ ముఖము. హల్లెలూయా. వచనము చదివితే మరి ఇక్కడ 2 కొరింథీయులు మరి 3వ అధ్యాయము మరి ఆ 18వ వచనములో రాయబడి ఉంది. హల్లెలూయా. మరి అంటాడు, దేవుని గురించి మరింత ఎక్కువగా తెలుసుకోవాలి మనం. దేవునితో సమయము గడపడానికి కారణం ఏంటంటే దేవుని గురించి మరింత మనము తెలుసుకోవాలి, అతని గురించి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలని ఇక్కడ మాట్లాడుచున్నాడు పేతురు మాట్లాడుచున్నాడు. ఇక్కడ 2 పేతురు 3వ అధ్యాయము మరి 18వ వచనం, మనము ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. ఏమంటాడు? దేవుని గురించి మరింత ఎక్కువగా మనం తెలుసుకోవాలి, అతనిలో అభివృద్ధి మనం పొందాలి. దేవుని మాటలతో, దేవుని యొక్క పాటలతో, మరి దేవుని యొక్క వాక్య పరిచర్యలో మరి దేవుని కోసము మనం ఎంతో పని చేయాలని, మరి దేవుని వాక్యముతో ఇంకా రోజు రోజు దినము దినము మరి బలపడాలని దేవుడు ఇంకా తెలుసుకోవాలి. యేసు ప్రభు గారు ఇంకా ఎవరు తెలుసుకున్నారు ఈ లోకంలో? ఎవరు తెలుసుకోలేక అందరూ అంటారు మేము తెలుసుకున్నాం, మేము తెలుసుకున్నాం. కొంతమంది ఎవరు తెలుసుకోలేదండి యేసు ప్రభు గురించి. ఇంకా చాలా మంది అతని త్రోవల్లో ఇంకా నడలేకపోతున్నారు మనుషులు. ఇంకా అతని యొక్క మాటలలో ఇంకా భద్రత మనకు రాలేదు, అతని సత్యమైన మార్గం ఇంకా మనకు దొరకలేదేమో. హల్లెలూయా.
ఇంకా సత్యమైన మార్గం ఇంకా దొరకలేదు. మనుషులు అంటారు, మేము మంచి మార్గంలో వెళ్తాం. లేదండి, ఇక్కడ చూడారు, దేవుడు అంటాడు, దేవునితో సమయం నువ్వు గడపడానికి నీకు సమయం లేకపోతే ఎక్కడి నుంచి నువ్వు మార్గములో నడిచేస్తావు? సమయము ముందు మనం దేవునితో ఉండాలి. అతనికి సమయం మనం ఇవ్వాలి. అతనికి సమయం మనం ఇస్తే దేవుడు నీతో నడుస్తాడు. కానీ ఇక్కడ అంటాడు, మన ప్రభు అయిన రక్షకుడైన యేసు క్రీస్తు అనుగ్రహించు కృపయందు జ్ఞానమును అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. ఎప్పటికి నువ్వు పొందుకోవాలంటే మరి దేవుని గురించి మరి ఎంత ఎక్కువగా ఎక్కువగా నువ్వు తెలుసుకోవాలి. దేవుని యేసయ్య గురించి తెలుసుకోవాలి. యేసయ్య చేసిన గొప్ప అద్భుత కార్యముల గురించి తెలుసుకోవాలి. సర్వ సృష్టికర్త అతను, సృష్టికర్త అనేస్తాం. కానీ అతని గురించి మనం ఇంకా ఎంతో తెలుసుకోలేకపోయి ఇప్పటికీ సర్చింగ్ అవుతూనే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి. ఇంకా యేసు ప్రభు గురించి తెలుసుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు, లోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా. అందుగురిండే దేవునితో సమయం గడపడానికి మనకి ఆ యొక్క గల కారణం ఏంటంటే ఇవన్నీ తెలుసుకోవాలి. దేవునితో ఎక్కువగా ఎక్కువగా మనం ఉండాలి. మన జీవితంలో దేవుని యొక్క చిత్తము తెలుసుకోవాలి. హల్లెలూయా. మనము మన జీవితంలో దేవుని యొక్క చిత్తం ఏదో తెలుసుకోవాలి. మన జీవితము చాలా ఇంపార్టెంట్ గా దేవుడు ఇచ్చాడు మనకి, వ్యర్థంగా ఇచ్చాడు, అడుక్కోలేదు మనం. దేవుని యొక్క రక్తంతో నువ్వు కొనబడి ఉన్నావు. హల్లెలూయా. దేవుడు ఆ యొక్క ముద్ర వేస్తున్నాడు. అతను ఎంతో బాధలు పడి మనకు కొనుక్కున్నాడు అతను. హల్లెలూయా. ఆ యొక్క వాక్యము మనము ఒకసారి చదువుకుని దేవుని కోసం మనము ఏమి చేయాలి, మన జీవితంలో దేవుని యొక్క చిత్తం ఏదో మనం ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ నిర్గమకాండము 9వ అధ్యాయము 16వ వచనము చదువుదాం. నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామమును ప్రచురము చేయునట్లు ఇందుకే నేను నిన్ను నియమించితిని. హల్లెలూయా. భూలోకములో మరి ఈ భూలోకములో భూలోకమంతటా నా నామమును ప్రచారము చేయుటకు ఇందుకే నీకు నిర్మించితిని. ఈ మాట చేస్తే ఫస్ట్ మాకెందుకండి సువార్త, మాకెందుకండి సువార్త, మేము ఒకరికి ఎందుకండి చెప్పాలి వాక్యము, మేము ఎందుకండి మేము అంత టెన్షన్లో మేము ఉండాలి, సువార్తికులు కొడుతున్నారు కదా, సువార్తికులు మరి ఎంత దూషిస్తున్నారు కదా, మాకెందుకండి, మేము తిందుమా, శుభ్రంగా ఉంటుమా, ఇంట్లో శుభ్రంగా ఉందాం. దేవుడి దీనికోసమా నీకు ఈ లోకముకు పంపించాడు? సమయం దేవునితో సమయం గడపక నువ్వు నీ పనుల్లో నువ్వు ఉండి, నీ యొక్క ఆ ప్రణాళికలో నువ్వు ఉండి, నీ యొక్క ఆ సమయంలో నువ్వు తీసుకొని ఈ లోకములో నీవు జీవించేస్తున్నావు, బాగా జీవించేస్తున్నావు, బాగా ఉండిపోతాను అనుకుంటున్నావేమో. దేవుడు ఎందుకోసం నీకు నిర్మించాడు ఒకసారి తెలుసుకోవాలి. ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతూ ఇక్కడ మరి నా బలమును నీకు చూపునట్లు, నా బలము నీకు చూపునట్లు, భూలోకమంతటా నా నామమును ప్రచారము చేయనట్లు ఇందుకే నేను నిన్ను నిర్మించి ఉన్నాను. నీకు నిర్మించడం వ్యర్థముగా కాదు. నువ్వు దేవుని పని చేయుటకు సిద్ధముగా ఉండాలి. ఒక చిన్న పైన ప్రతిరోజు దేవుడు చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. మార్గంలో, సత్యమైన మార్గంలో నడుస్తుండాలి. మన జీవితంలో దేవుని యొక్క చిత్తము ఇదే. నువ్వు సువార్త ప్రకటించాలని దేవుని యొక్క చిత్తం ఏదంటే ఇదే. నీకు నేను నిర్మించున్నాను బిడ్డ, నాతో ఎంత దూరం పారిపోతావు? నువ్వు ఆకాశంకి ఎక్కినా నేను అక్కడ ఉన్నాను, భూలోకములో ఉన్నా నేను అక్కడ ఉన్నాను, ఎక్కడికైనా నేనున్నాను. నువ్వు భయపడక మరి ఆ యొక్క భయముతో నువ్వు పారిపోతున్నావేమో. దేవుని పని చేయాలి. హల్లెలూయా. అందుకోసమే నీకు ప్రేమగా దేవుడు నిర్మించుకున్నాడు. అతని పని కోసమే నీకు నిర్మించుకున్నాడు. కాబట్టి నువ్వు దేవునితో మరి సమయము గడపాలి. సమయం ఎందుకు గడపాలంటే ఇదిగో ఈ మాట కోసం. హల్లెలూయా. దేవునితో ఎక్కువగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తము తెలుసుకొనుటకు, పరిశుద్ధాత్మ చిత్తము మరి తెలుసుకున్నటకు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు ఈ దినం. హల్లెలూయా. యోహాను గ్రంథములో ఒక మాట మాట్లాడుచున్నాడు అంటే 14వ అధ్యాయము మరి 14వ అధ్యాయము 16వ వచనము మనము చదువుదాం. హల్లెలూయా. మరి ఇక్కడ అంటాడు, నా నామమును మీరు నన్నేమి, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. నా నామం ఒకటి నీకు నిర్మించినాడు, రెండోది నా నామమున మీరు ఏది అడుగుతారో అది మరి ఇక్కడ అంటారు నేను చేతును అంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. నేను చేస్తాను, నా నామములో అడుగు, ఆ హృదయం, ఆ శుద్ధ హృదయంతో నువ్వు అడుగు, నేను నీ పని చేస్తాను, నీ సువార్తకు ముందుకెళ్తాను, నువ్వే పని దేవునిలో చేస్తావు చెయ్యు, నీకు నిర్మించుకున్నాను కదా, నువ్వు నా నామములో అడుగు, నేను భయపడకు, నా దగ్గర ఏమి లేదనుకుని భయపడుచున్నావేమో, నా నామములో నువ్వు అడుగు, నీకు ఇత్తును. హల్లెలూయా. నేను చేతును, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. హల్లెలూయా. నువ్వు నన్ను ప్రేమించావంటే నా ఆజ్ఞలు, ప్రతి ఒక్క ఆజ్ఞ నీకు నేను నెరవేరుస్తానని దేవుడు మాట్లాడుతాడు. చూపెడతాను, నా ఆజ్ఞలు నీకు చూపెడతాను. హల్లెలూయా. నీకు నేను చూపెడతాను. ఇక్కడ చూడండి, మరి ఇక్కడ 17వ వచనములో ఏమంటున్నాడంటే, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు, మీరు ఆయనను ఎరుగుదురు. పరిశుద్ధాత్మ దేవుడు, ఇది అందరికీ తెలిసిన మాట కాదండి. ఎవరైతే దేవునికి దగ్గర ఉంటారో, దేవునితో సమయం గడుపుతారో, మరి ఎందుకు ఆ గడపాలని మరి యొక్క విషయం మనం మాట్లాడుతున్నాం కదా. మన జీవితంలో దేవుని యొక్క చిత్తము తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తము తెలుసుకోకునుటకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తము అందడు, మీరు ఆయన ఎరుగుతారు, ఈ లోకం ఎరగదు. హల్లెలూయా. ఈ లోకం అంటే ఇక్కడ అన్నాడు కదా, మరి లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందునేరదు. మీరు ఆయనను చూతురు. హల్లెలూయా. ఎరుగుదురు, చూడాలి, ఎరగాలి మనం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి, నీకు నిర్మించుకున్నాడు కాబట్టి, ఆయనతో సమయం గడుపుచున్నావు కాబట్టి తప్పకుండా నీకు దేవుడు ఈ యొక్క మాటతో దేవుడు దీవించుతాడు. తప్పకుండా నీతో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. మరి చివరిగా మనం చూసినట్లయితే దేవుని రాజ్యం పని కొరకు సిద్ధపడుటకు మరి దేవునితో సమయము మనము గడపాలి. హల్లెలూయా. దేవుని రాజ్యమునకు ఆ రాజ్య పని కొరకు సిద్ధపడాలి. 1 పేతురు 3వ అధ్యాయము 15వ వచనము. హల్లెలూయా. 3వ అధ్యాయము 15వ వచనము. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువును అడుగు ప్రతి వానికి సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. హల్లెలూయా. ఎప్పుడు సిద్ధముగా ఉండాలి. ఎందుకంటే దేవునితో సమయం గడిపినప్పుడు కొంత జ్ఞానము దేవుడు నీకు ఇస్తున్నాడు, జ్ఞానముతో నింపుతున్నాడు, ఆ యొక్క ప్రేమ నీకు చూపెడుతున్నాడు. ఆ ప్రేమను చూపెట్టాలి మనుషులకి, ఆ జ్ఞానము నువ్వు ఉపయోగించుకోవాలి. హల్లెలూయా. దేవుని రాజ్య పని కొరకు మరి సిద్ధపడాలి. సిద్ధపడుటకు నీకు నేను నిర్మించుకున్నాను, నాతో నువ్వు సమయం గడపాలి, నాతో సమయం నువ్వు ఉంచాలి. హల్లెలూయా. దేవునితో సమయము ఎందుకు గడపాలో దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు బిడ్డ. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే ఎలాంటి ఇదైనా కొంతమంది ఏమంటే సమయమే కదా ఎలాగో మేము గడుపుకుంటాంలే, అది నడదు. దేవుని పనిలో నడదు, దేవుని బిడ్డలకి ఇది నడదు, దేవుని విశ్వాసులకి ఇది నడదు, దేవుని సేవకులకు నడదు. అతనితో మనము సమయం గడపాలి, అతనితో సమయంతో ఉండాలి. మరి కొందరి ఏమంటారు, మేము విన్నాములే, ఈ చెవుల్లో వింటారు, ఈ చెవుల్లో తీసిస్తారు. వాక్యముతో ఇలా తీసి ఇలా తీసామంటే అది కాదండి. మన జీవితంలో శ్రమలు వచ్చి, బాధలు వచ్చి, ఎన్నో కష్టాలతో మనం పడినప్పుడు మళ్ళా దేవుడు జ్ఞాపకం వస్తాడు. అయ్యో నాకు నిర్మించుకున్నాడు కదా, ఇదని మళ్ళా నేను దేవుని దగ్గరికి వస్తాననేసి పరిగెట్టి వస్తాను. అది కాదండి. దేవుడు ప్రతి దినము నీకు పిలుస్తున్నాడు. దేవునితో ఉండాలని, దేవునితో సమయం గడపాలని, మరి దేవునితో అనుబంధం పెంచుకోవాలని, విశ్వాసములు ఎదుగుటకు క్రీస్తు పోలికలో ప్రతిరోజు జీవించాలని, దేవుని గురించి మరి ఎంత ఎక్కువగా తెలుసుకోవాలని. హల్లెలూయా. మరి మన జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటో, హల్లెలూయా, ప్రణాళిక ఏంటో అది తెలుసుకునేటకు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి ఆ యొక్క చిత్తము తెలుసుకునేటకు మరి ఈ దినము నువ్వు దేవునితో సమయము గడపాలి. హల్లెలూయా. దేవునితో సమయం గడపాలి. దేవుని రాజ్యము కట్టుటకు నువ్వు సమయం గడపాలి. దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలి నువ్వు. ప్రియమైన బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట ఇది. దేవునితో ఎక్కువగా ఎక్కువగా నువ్వు సమయం గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీకెంతో ప్రేమిస్తున్నాడు. ఆ సిలువ మీద కార్చిన రక్తముతో, రక్తము కార్చినప్పుడు కూడా ఆ ప్రేమ తక్కువ అవ్వలేదు.
మనము మనకు ఎవరైనా ఒక రెండు కొరడ దెబ్బలు కొట్టి, ఒక గొప్పగా చెంప మీద కొట్టినప్పుడు మనము ఆ ఉన్నవన్నీ ఏదైతే తప్పు చేసామో ఒప్పేసుకుంటాం. కానీ యేసయ్య మన కోసం ఏం చేశాడు? తప్పే చేయలేదు. హల్లెలూయా. తప్పులే లేవు అతని దగ్గర. శ్రేష్ఠుడు అతను. మన కోసం ప్రాణం పెట్టాడు, కానీ ఏ తప్పు చేయలేదు అతను, ఏ తప్పు చేయలేదు. ఈ దినము నీ కోసం దేవుడు ఎంతో ఆశపడుచున్నాడు. నీ కోసం దేవునితో సమయము మరి గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ దేవాది దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించాలి. ఎక్కువగా ఎక్కువగా మనము ప్రార్థనలో ఉండాలి. ఎక్కువగా ఎక్కువగా భయంకరమైన దినములు ఈ దినము వచ్చినాయి కాబట్టి ఎక్కువగా ఎక్కువగా మనం దేవునితో గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. అతనితో నువ్వు, నీతో అతను, పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ తోడై ఉండి మరి ప్రతి ఒక్క మాటలో మరి చాలా గొప్పతనం ఉన్నది. ఎందుకంటే దేవునితో సమయం గడిపినప్పుడు దేవునితో సంబంధము, అతని మాటల వల్ల విశ్వాసం. ఎక్కువగా ఎక్కువగా మనం దేవునితో గడపాలని ఆశపడుతూ మీ అందరికీ దేవుడు ఈ దినం ఇచ్చిన ఈ వాక్యముతో దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం. నీ నామము, నీ కృప, నీ మహిమ, నీ సమాధానము తండ్రి. ఈ దినము నువ్వు మాట్లాడిన ప్రకారముగా తండ్రి, దేవునితో సమయము, నీతో ఎక్కువగా ఎక్కువగా సమయము గడిపిన బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకో తండ్రి. ఇదిగో తండ్రి, దేవుని యొక్క అనుబంధములో మేము ఉండాలి తండ్రి. నీ యొక్క మాటలతో విశ్వాసముగా ఉండాలి. నీ యొక్క రాజ్యము కట్టుకొనుటకు తండ్రి, ఇదిగో తండ్రి, నీ చిత్తమేదో మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. మమ్మల్ని ఎన్నుకున్నావు, మాకు కొనియాడావు తండ్రి, మాకు నడిపించావు తండ్రి. స్తోత్రం. ప్రతి విషయంలో నువ్వు నడిపించి నీ సహాయం దయచేయి. బిడ్డలందరికీ దీవించి ఆశీర్వదించు. మరొకసారి మేమందరం కలుసుకున్నటకు నీ కృపా, నీ మహిమ, నీ సమాధానం ఎల్లప్పుడూ ఉండుటకు సహాయం దయచేయి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొక వర్తమానంతో మరొకసారి మీ అందరి ఎదుట రావాలని ఆశపడుతూ, నా గురిండి, మీ అందరి గురిండి నేను ప్రార్థన చేస్తాను. నా గురిండి మీరు ప్రార్థన చేయండి. దేవుడు మీ అందరికీ దీవించునుగాక. God bless you.